హలో అండి, welcome back to our channel Sweet Ooru Basha. మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా కృతజ్ఞతలండి. ఇంకా ముందు ముందు కూడా మీ సపోర్ట్ ఇలానే ఉండాలి, ఇంకా మన ఛానల్ ఇంకా ముందుకు పోవాలని కోరుకుంటున్నాము. దోస్తులు, మనం పెట్టిన ప్రతి వీడియో కూడా మంచి పాజిటివ్ రెస్పాన్స్ మీ నుంచి వస్తుంది దోస్తులు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. లెంత్ తక్కువైనా కూడా మంచి సపోర్ట్ చేస్తున్నారు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా మీరు అనేది అర్థమైంది దోస్తులు. రోజు తప్పక మరవకుండా రోజు 2 వీడియోస్ పెడితే, మేము కన్సిస్టెన్సీగా పెడితే కనుక మేము సపోర్ట్ చేస్తాము, మేము ముందడుగు వేస్తాము అని అన్నారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మా కష్టానికి ఫలితం మీరు ఇచ్చే చిన్న లైకే దోస్తులు మమ్మల్ని ఎంతో ఆనందపరుస్తుంది. కాబట్టి ప్లీజ్ దోస్తులు, వీడియో చూసినాక ప్రతి ఒక్కరు కూడా చిన్న లైక్ తోని మమ్మల్ని హ్యాపీగా చూడాలి. అట్లనే కొత్తగా మా ఛానల్ ఎవరైనా చూసినంటే ప్లీజ్ దోస్తులు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కింద ఉన్న గంట సింబల్ వస్తే మనం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ ఫోన్లోకి వస్తుంది. సరే దోస్తులు, ఇవాళ మన వీడియో ఏంటంటే మొగుడు వొద్దు ప్రియుడే ముద్దు పార్ట్ 49 అనమాట. వావ్ దోస్తులు, పార్ట్ 50 వరకు అంటే సగం వరకు దగ్గరలో ఉన్నాం కాబట్టి వావ్ వావ్ చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సరే దోస్తులు, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. హలో, సరితల అమ్మనే కదమ్మా నువ్వు? అవునమ్మా, నేనే. ఎవర్రా మాట్లాడేది? నేనే అమ్మా, మీ బిడ్డోళ్ళ ఇంటికాడ పోషవ్వని ఉంటాడు చూడు, గామని మాట్లాడుతున్నా. గుర్తుపట్టినవా లేదా? ఆ పోషక్క నువ్వా, బాగున్నారా? ఓయమ్మో, చాలా దినాలకు నా నెంబర్ బాగానే గుర్తుపట్టినవమ్మా. ఏడ తీసుకున్నావు నా నెంబరు? నీ బిడ్డే నీ అల్లుడు ఎవ్వరు ఇవ్వకున్నా ఇక ఎవరి దగ్గర దొరకదా అమ్మ నీ నెంబరు? సరేగాని ఒక చిన్న మాట ముచ్చటాడుచుకుందామని ఫోన్ చేసిననే, పిరిగి ఉన్నవా లేదా? ఆ పిరిగానే ఉన్నమ్మా, చెప్పు చెప్పు, ఏమైంది, ఏందా ముచ్చట? గదే అమ్మా, నీ చిన్న బిడ్డది లగ్గం చేస్తాంటివి కదా, మరి మంచి పిల్లగాడు ఉన్నాడు మా ఊర్లో, ఇక ఇస్తావేమో చేస్తారేమో అని అడుచుకుందామని చేసిన. అదేందమ్మా, నా పెద్ద బిడ్డను కదే ఊరికి ఇస్తే మళ్ళీ నా చిన్న బిడ్డను కదే ఊరికి ఇయ్యాలంటే ఎట్లుంటదిరా? వద్దు వద్దు, ఏ ఊరికైనా వేరే ఊరు సంబంధాలు చూస్తా కానీ మీ ఊరోళ్ళు వద్దు తల్లి. అయినా నా బిడ్డను అడిగినవా, నా అల్లుని అడిగినవా, ఏమన్నారు మరి? మంచి సంబంధము, మంచిగా ఉన్నోళ్ళు, ఇక మంచి నిజాయితీ గలలు, మనసున్న మనుషులు అయితే ఇస్తామ్మా, ఏం చేస్తాము? మనుషులు చాలా మంచోళ్ళేరా. ఇక ఆస్తి అంతస్తు అంతా బాగానే ఉన్నది కానీ ఇల్లే చూస్తావు చిన్న కొడుతుంది కానీ వెనకాల ఆస్తి బాగున్నదిరా. కానీ నీ బిడ్డ నీ అల్లుడు ఏ వద్దు వద్దుగా సంబంధానికి నేను ఎట్లిస్తా అని వద్దంటే వద్దంటుర్రా. ఇక వాళ్ళ గురించి నాకెందుకు, ఇక నీ బిడ్డ సంసారం ఓకే అయింది, మంచి సంబంధానికి ఇచ్చినావు, నీ అల్లుడు గిట్ల మంచి డ్యూటీ చేస్తాడు, అది మంచిగా సెటిల్ అయిపోయినట్టే. ఇక అందుకే ఓర్వజాలకుంట గట్ల వద్దు వద్దు అంటుందా, మా చెల్లె గిట్ల నా లెక్క బాగుపడగల్లా, దాని సంసారం నాకన్నా మంచిగా అయితట్టుందని అందుకే వద్దంటుందా పాడయ్యని నీ ఫోన్ నెంబర్ తీసుకొని నీకు చెప్పి చూద్దామని చేసిందమ్మా. అమ్మో, నా అల్లుడు నా బిడ్డ వద్దు అన్నారంటే ఏమొద్దు ఏమొద్దు తీ తల్లి. ఇక నా అల్లుడు మంచోడు, నా అల్లుడు వద్దన్నాడంటే ఆడు ఎసొంటోడో ఏం కథను, వద్దు తల్లి. మళ్ళా తెలిసి తెలిసి నేను ఇచ్చిందనుకో నా అల్లుని మాట ఇరకుట్టా, ఇక నా బిడ్డ సంసారం ఆగమైందనుకో అప్పుడు ఎవరమ్మ చూసేది? ఊర్లో నా అల్లుడే కదా చూసేది, పెద్ద దిక్కున్న కొడుకే కదా. ఏమొద్దు తీ తల్లి, నా అల్లుడు ఓకే అంటే ఇస్తా, లేకుంటే లేదు. ఇక ఆయన ఒక్కనే ఉన్నాడు, ఇంకే ఊర్లో ఇంకా పిల్లగాన్లే దొరకరా నా బిడ్డకు?
రోజు నీ పాడుగాను నీ అల్లుని మాట నీ బిడ్డ మాట పట్టుకుంటావేంది? వాళ్ళు ఓర్వజాల గిట్ల చెప్తుర్రో ఏమో అని నేను మంచి మాట చెప్తుంటే నువ్వేంది గట్లా? నా అల్లుడు ఒప్పుకుంటేనే చేస్తా, నా బిడ్డ ఒప్పుకుంటేనే చేస్తా, నాళ్ళ మాట పట్టుకున్నావు. సరే సరే తీ, గంతకన్నా మంచి సంబంధం ఇంకేడ దొరకదు. సరే తీయమ్మో.
సరే అక్క, మంచిది. అమ్మో, నా అల్లుని కాదని నేను ఒక్క పని ఇట్లా చేయను తల్లి. నాకు ముందే కొడుకులు లేరు. కొడుకులు లేనందుకు నా పెద్దల్లుడే నా ఇంటి పెద్ద కొడుకు అయ్యిండు. గసంటుని మాట వినకుండా నేను పక్కదారిలో పోతానా? అమ్మో అమ్మో, పోను తల్లి.
సరే సరే తీ, మంచి సంబంధం మాట్లాడుకొని వస్తే వద్దు అని అంటున్నారు కదా, మీ ఇష్టం ఈ అవ్వ. సరే మరి.
ఇదెక్కడిదిరా దేవుడా, నా పానం తింటున్నది. అయ్యో, సంబంధం వద్దు అన్నప్పుడు ఏమైతుందో, మొత్తం బొట్టు పెట్టుకొని తీరా ఓకే చేసుకున్నాక వద్దు అన్నట్టే ఫీల్ అవుతున్నది కదా. అమ్మో, ఇది ఊరు పెద్ద మంచి ఊరు ముత్తైదా. ఊరు ఏ సంబంధాలు కావాలన్నా ఊరికి ఇదే తీసుకొస్తుందంట, అన్ని సంసారాలు ఆగం చేస్తుందంట. ఆయన దీని చెప్పిన మాట నమ్ముకొని పోతే అమ్మో, నా బిడ్డ సంసారం ఆగమైతే తల్లి, నా బిడ్డ జీవితం నేనంత నేనే ఆగం చేసినట్టు అవుతుంది. వద్దు వద్దు, వీలైతే నా అల్లుడే ఎరికనన్నా వాళ్ళ తమ్ముడిని తీసుకొని వస్తారేమో, చూద్దాం అప్పటి వరకు.
ఇదేం కదా, నాకు ఎక్కడ అర్థమైతే లేదు. ఆ సరితోళ్ళింటికి పోతే పెళ్ళమ్మ కూడా వద్దంటే వద్దని గాలు నన్ను తిట్టి తిట్టి పంపిర్రు. ఆ మళ్ళా గదెగ్గి చిన్నగాను ఇంటికి పోతే వాళ్ళ అమ్మాయి పోరగాడు అమ్మో వాళ్ళ చుట్టరికం అస్సలు వద్దే వద్దు తల్లి అని వాళ్ళు అంటుర్రు. అదేంది ఏదో కొట్టాటలు పంచాయతీలు జరిగినట్టున్నాయి. మరి ఆ చిన్న పొల్ల గిట్ల ఏమన్నా లవ్ చేసిందా, ఏమన్నా ఏదో అయినట్టుందా జరుండు. ఈ ఊరు పెద్ద మనిషిని పెంటమ్మను పోయి అరుచుకుంటేనే అన్ని బయట పడతాయి. ఆ పొల్లకు ఈ ఊర్లో ఏ మూలకు ఏ ముచ్చట జరిగిందో అన్ని ఎరకైతేనే ఉంటాయి. పెంటమ్మ దగ్గరకు పోయి అరుచుకుంటా.
అదేంది సరే, రోజు పొద్దుగాల లేచేది ఇలా పొద్దుకిందాక వండుకుందేంది? ఇవాళ నేను డ్యూటీకి పోతున్న సంగతి మర్చిపోయిందా ఏంది? ఎప్పుడు లేస్తుంది, ఎప్పుడు టిఫిన్ గిట్ల కడుతుంది? సరే, అదేంది పలుకుతలేదు, సొంపుగా నిద్రపోతున్నట్టుంది. స్వీట్ అమ్మనేమో ఇక్కడ మళ్ళింది, తల్లి ఏమో అక్కడ మళ్ళింది. అయ్యో సరే.
డాడీ.
లేచినవా చిట్టి తల్లి?
ఆ లేచిన డాడీ, నీ చప్పుడు రాగానే లేచిన. మమ్మీ లేచిందా?
అగో నాన్న, నీ పక్కకు గట్లనే వండుకుంది. అగో ఎన్ని కూతలేసినా మచ్చం పలుకుతలేదు, సొంపుగా నిద్రపోతున్నట్టుంది మీ అమ్మ.
ఆ మమ్మీ నైట్ వరకు నాతో ఆడుకుంది డాడీ, తర్వాత నేను పండుకున్నా. ఇంకా ఫోన్ పట్టుకొని చూసుకుంటుందో మరి ఎట్లనో. సరే డాడీ, నేను స్కూల్ పోవాలా వద్దా ఈరోజు చెప్పు?
పోవాలి నాన్న, రోజు పోవాలి. నేను డ్యూటీకి పోతా, ఈరోజు నువ్వు స్కూల్కి పోవాలి, సరేనా?
సరే డాడీ.
సరే నాన్న, బయట నానమ్మ ఉంది, బ్రష్ చేయించుకొని ముఖం గిట్ల కడుక్కొని లోపలికి రాపో. మమ్మీ లేచి ఏదో ఒకటి వంట చేస్తుంది, తిందువు కానీ.
మమ్మీని లేపకు డాడీ, ఫోన్ చూసుకుంటా మమ్మీ రాత్రంతా మస్తు కష్టపడచ్చు, ఇప్పుడే లేపకు.
అదేంది స్వీట్ అమ్మ చెప్పింది నిజమే ఉన్నట్టుంది. సరే.
హా.
ఆ ఏంది బావా?
ఇంకా ఎంతసేపు పండుకుంటావే? ఈ రోజు నేను డ్యూటీకి పోతున్నాని రాత్రే చెప్పినా కదా. లేచి అన్నం గిట్ల కూర గిట్ల వండి టిఫిన్ బాక్స్ కట్టవా? నేను తయారైతే కానీ లేవు లేవు.
అబ్బా కొద్దిసేపు వండుకొని బావా, రాత్రంతా నిద్ర లేదు. అవ్వ అక్కడ మసలి ఇక్కడ మసలి, నువ్వేం మంచి సొంపుగా నిద్రపోయినా గురకలు కొట్టుకుంటా వన్యవు, నాకేం మచ్చం నిద్ర పట్టి పాడేలేదాగో. పుసుక్కున్న తెల్లారగట్ల గిట్ల కళ్ళు మూసినంటే గట్లనే నిద్ర పట్టింది. ఇంకా నిద్ర సరిపోలేదయ్యా, కొద్దిసేపు పండుకుంటా, మీ అమ్మ నుండి కట్టమని రాదు టిఫిను, నాకు శాతనైతలేదు.
గట్లనా? సరే సరే, నిద్ర లేదంటున్నావు కదనే, నిద్ర టైంకి వండుకోవాలనే. గట్ల నిద్ర లేకుంటే పానం అంతా గావర గావర గాయ గాయ అవుతుంది. సరే సరే నువ్వు వండుకో మరి ఇంతసేపు, మా అమ్మకి చెప్తా అన్నం కూర వండమ్మా, టిఫిన్ బాక్స్ కట్టు, సరిత మెల్ల లేచి ఇంట్లో పని చేసుకుంటుంది అని చెప్తా, సరేనానే?
ఆ సరే సరే బావా, ఫ్రెష్ అప్ కాపో, నువ్వు స్నానం గిట్ల వేసుకొని రెడీ కాపో, మీ అమ్మ వంట చేసి బాక్స్ కడుతుందేమో. స్వీట్ అమ్మ స్కూల్కి పోతుందంటనా ఈరోజు?
ఆ పోతుందంట. నేను డ్యూటీకి పోతా, నువ్వు స్కూల్కి పోవాలి డాడీ అంటే సరే సరే డాడీ అని అంటుంది. ఇక స్వీట్ అమ్మ ఒక్కనాడు ఇట్లా డుమ్మ కొట్ట తీయే. ఇక ఆమె పోయినాక ఏం చేస్తావు? ఇంట్లో పని అంతా చేసుకున్నాక ఆమె దోలిచ్చినాక ఇక మంచిగా వండుకోరాదు మళ్ళా.
ఆ సరే సరే బావా.
సరే మంచిది, పండుకో కళ్ళు మూసుకొని, ఫోన్ చూడకు, ఊకే ఫోన్ చూస్తున్నామంట స్వీట్ అమ్మ అంటుంది, ఫోన్ చూడకుండా గట్లనే వండుకో.
అబ్బా ఏడంగను తెల్లారిందా? ఈ అవ్వ 3 గంటల దాకా నిద్రనే పట్టి పాడగాలేదు. ఇక తెల్లారుతుందేమో అగ తెల్లారుతుందేమో అని కంటికి కునుకు లేకుండా గట్లనే ఉన్నా. ఇక పుసుక్కున్న 4 గంటల దాకా గట్లనే మేల్కతోనుంటే పుసుక్కున్న ఏడంగను కళ్ళు మూసినట్టున అగో ఇప్పటిదాకా పండుకోనున్నా. ఈ అవ్వ చిన్న కొరకు ఆలోచించి ఆలోచించిన దమకంతా ఖరాబ్ అవుతుంది. ఏం చేయాలరా దేవుడా, ఫోన్ చేసి ఇట్లా మాట్లాడతలేడు, నేను చేద్దామంటే టైం ఉంటలేదు. ఇయ్యల్లా ఈడు డ్యూటీకి పోతాడంట, సీతమ్మ స్కూల్కి పోతుందంట, గప్పుడన్నా టైం దొరుకుతుందో లేకుంటే వాళ్ళ ఇంటింకాల ఎవరితోనన్నా పని ఉందని ఇక పొయ్యి మాట్లాడొస్తే నా పానం అంతా నిమ్మలమవుతుంది. ఎంత కండ్లు మూసి పండుకుందామన్నా నిద్రొచ్చి పాడైతలేదు. అగో కండ్లల్లా చిన్ననే మెరుస్తుండు. అయ్యో దేవుడా, పెళ్లి ఫిక్స్ అయిందనుకో నా బతికేంది, నా జీవితం ఆగమైనట్టే. చిన్న నమ్ముకొని ఇన్ని రోజులు సంది చిన్నతోని సినిమాకు షికార్లకు తిరగాలే, ఆయన వల్ల నా మనసు చాలా మంచిగా ఉంటుంది, ఆయన నా జీవితంలోకి వస్తే బాగుంటదని ఎన్నో కలలు కన్నా గవన్నీ ఉత్తగానే అయితట్టున్నాయి. నానమ్మ ముఖం గడిపియవానే? ఎందుకే, మీ అమ్మ లేవలేదా, మీ నాయన లేవలేదా? ఆ మా డాడీ లేచిండు కానీ మా మమ్మీ లేవలేదు నానమ్మ. ఎందుకే రాత్రంతా నిద్ర పట్టలేదేమో మీ అమ్మకు, అందుకే పొద్దెక్కిందాక వన్నది. అవ్వ పని పాట తప్పింది. ఈ కాదే ఏమైనా ఫోన్లు పొక్కలు ఏముంటది మీ అమ్మకు, ఎప్పుడు చూడు సెల్ ఫోన్ చేతిలో పట్టుకొని ఊరుస్తుంటది. ఆ సెల్ ఫోన్ చూస్తుంటే నిద్ర పట్టి పాడైతే అదే అవ్వ. అగో లేటుగా ఎప్పుడు వండుకున్నదేమో, అందుకే పొద్దుగాల లేవ శాతం అవుతుంది మీ అమ్మకు. ఇక నీకు ఎలా స్కూల్కి పోతావా బిడ్డ? నీకు తానం చేపించుడు, తయారు చేపించుడు, తినిపించుడు అంతా నా బాధ్యతనే ఉన్నట్టుంది ఇయ్యల్లా. దానికి గింతనైనా చింత లేదు. మరి మీ అయ్య ఇట్లా డ్యూటీకి పోతాన్నాడు, ఏడే మరి కనిపిస్తలేడు, డ్యూటీకి పోతాడా పోడాడు?
అమ్మా.
ఆ యాదిల్నే ఉన్నావు కాదురా, ఇన్ని దినాల సంది సెలవులు ఉన్నాయమ్మ పోతలేను, రేపటి సంది పోతానంటివి, ఇవాళ ఇట్లా ఇంటికానే వంతున్నావా అయ్యా?
ఏ పోతనే, సార్ ఒకటే పని ఫోన్లు చేస్తుండు, పోవాలి పోవాలి తప్పుతాది. ఇక సరితకు శాతనైతలేదంటమ్మా, జరా టిఫిన్ బాక్స్ కట్టు, అన్నం కూరొండి, ఆమె మెల్లగా లేచి ఇంట్లో పని ఏదో చేసుకుంటట్టుంది.
రాత్రి అంతా పండుకోకుండా మేలుకుండమాను, నీ పెళ్ళానికి పొద్దుగాల దబ్బున మేలుకొస్తుంది, శాతనైతుంది. అవ్వ ఏం పొల్లరా పాడుగాను. కాదురా 12 1 కొట్టేదాకా ఏముంటదిరా ఫోన్లో పాడుగాను. నాకు నిద్ర పట్టి పాడుగాలేదు, ఒకటే ఫోన్ చప్పుడు వస్తుంది. ఎవర్రా అని చూసేసరికి నువ్వేమో గుర్రుగా కొట్టుకుంటా వండుకున్నావు. నీ పెళ్ళం చేతిలో ఫోన్ ఉంది, అసుంట మళ్ళీ చూస్తుంది. ఏమనాలి చెప్పా పొల్లను, ఏమనంటే నా ఉసురు పోసుకుంటుంది అమ్మ, మా అత్త నన్ను తిట్టి పాడు చేస్తుంది, నా సొంటలు లేరా అని గట్లా తిట్టి పాడు చేస్తుంది. అందుకే ఎందుకు వచ్చిన బాధ నోరు మూసుకొని ఉన్నారా. కాదు గప్పటిదాకా ఫోన్లలో ఏం పని ఉంటుంది, ఎవరితో మాట్లాడతారు చెప్పు. ఏమనంటే కష్టం కానీ ఏమనని మొగన్వి నువ్వు ఉన్నాక ఆమెకి ఏం బాధ చెప్పురా. ఆ పొద్దే కిందాక వంతది, ఓ తెల్లారగట్ల ఇట్లా లేస్తుంది మళ్ళీ వండుకొని, ఆమెకి ఏం బాధ చెప్పు, ఎవరు భయం భక్తి లేనిది.
ఏమోతి, ఏ ఎక్కడ టైం పాస్ కాక ఫోన్ పట్టుకొని చూసిందేమోతి. ఎందుకమ్మా గట్లా అంటున్నావు, చూస్తే ఏమైతుంది? ఇక నిద్ర రాకుంటే ఎవరైనా ఏం చేస్తారు? అయినా ఈ మధ్య దాని పానం మంచిగా ఉంటలేదే, ఏదో డల్లు డల్లుగా ఏదో ఆలోచిస్తున్నట్టే కొడుతుంది. మరి వాళ్ళ అమ్మగారి గురించి ఆలోచిస్తుందా, ఏ దాని గురించి ఆలోచిస్తుందో నాకు అస్సలు అర్థమైతలేదమ్మా. ఏమై ఉండొచ్చునే?
ఏమై ఉంటదయ్యా, ఎవరి కోసం పిక్కర పెట్టుకుందో, ఇక అని పెళ్ళి గిట్ల చేస్తామంటుర్రో ఏమో, గా పిక్కరే పెట్టుకున్నట్టుంది నీ పెళ్ళము. నీ అవ్వ గింత అమాయకుంది, ఏ దొరికినవరా కొడుక నాకు, గింత అమాయకుని నేనే కననా, నా కడుపులోకినే పుట్టిండా నా కొడుకు అని నాకే పరేషాన్ అనిపిస్తుంది. పాపాప గసొంటి బద్మాష్ దానికి గిసొంటి మంచి మొగడు దొరికినాక దానికి ఏం బాధలుంటాయి చెప్పురా. ఏమోరా మరి ఏం పిక్కర పెట్టుకుందో నీ పెళ్ళము, నీ పెళ్ళాన్ని అడగకపోయినావా? ఇక ఎట్లున్న బువ్వ అట్లనే వాడేసుడు అవుతుంది, బువ్వ తింటలేదు ఏం తింటలేనట్టుంది. ఇక నేను ఎందుకు తింటలేవమ్మా అని కూడా అంటలేనురా, ఎందుకంటే అమ్మో గిట్లన్నది గట్లన్నది అని గా మాట గిట్ల సీరియస్ అయ్యి పంచాది పెట్టుకుంటే ఎందుకు వచ్చిన బాధ, తింటే తినని లేకుంటే వాడేస్తాని మూసుకొని వాడేస్తున్న బిడ్డ, నాకు ఎందుకు వచ్చిన బాధ చెప్పు. తినకుంటే ఆమె ఆరోగ్యమే ఖరాబ్ అవుతుంది. మరి ఎవరి కొరకు ఆలోచిస్తుందోరా మరి, అడగకపోయినావా నీ పెళ్ళాన్ని?
సరే సరే అడుగుతా కానీ జరా బువ్వ కూరొండి టిఫిన్ కట్టి మా అమ్మ కానీ నేను తానం గిట్ల వేసుకొని తయారయ్యి వస్తా. సరే రా స్వీటమ్మ, నీకు కూడా నాతో పాటు తానం చేపించి పంపిస్తా, నానమ్మ రెడీ చేసి ఉస్కూల్లో తోలుస్తుందా.
అమ్మో ఊస్కూల నన్ను దోలనిస్తుందా అయ్యా నీ పెళ్ళము? ఊస్కూల దోలిచ్చే టైం పుట్టుక్కున లేస్తుంది, నేను దోలిచ్చొస్తాను, టీక్ టాక్ తయారై పోతుంది. ఎందుకంటే మనందరి కంట్లో పడాలి కదా, అందరు చూడాలి, అందరూ అబ్బో ఎంత అందంగా ఉంది ఈ పొల్ల అని అందరు పడాలి కదా, గట్లని పోతుంది నీ పెళ్ళం నన్ను తోలుస్తాది. అవును నిజంగా దానికి ఏమై ఉండొచ్చు, నా కొడుకు అన్నది కరెక్టే. ఆ ముఖం అంతా మార్చుకొని ఉన్నది, తిండి ఇట్లా సరిగ్గా తింటలేదు, ఏమై ఉండొచ్చు. అరే నిన్న ఆ బోర్డు పోసి వచ్చి సంబంధం మాట్లాడటానికి వచ్చింది కదా, మరి ఆ పూరగానికి ఇట్లా సంబంధాలు చూస్తుర్రేమో, మరి లగ్గం చేద్దామనుకుంటుందో ఏమో సుజ్జి.
అందుకే రాగి పొర్లకు ముచ్చట ఎరకైన సందే గిట్ల ముఖం మార్చింది. బాగైంది బాగైంది, తన్నట్టయింది దానికి. గిట్లనే కావాలి. పెళ్లి సంబంధాలు చూస్తుంటే దీనికి పేగంతా గురగురా వణుకుకుంటా మస్తు బాధ అంటే బాధపడుతుంటే అప్పుడు నా సంతోషమే కాదు. పెద్ద శరం తప్పింది, పెద్ద సిగ్గి తప్పింది. ఈ అవ్వ కాదు, ఆ పోరగానికి పెళ్లి పెడాకులు కాకుండా దీన్ని చూసుకుంటూనే ఉండాలేమో, అందుకే ఫీల్ అవుతున్నట్టుంది. కానీ కానీ ఎన్నడుకున్నా నిన్ను పెక్కున్నదాన్ని దూరం కొడతాడే ఆడు. గప్పుడు తెలుస్తుంది నా కొడుకు విలువ, నా విలువ.
ఏమమ్మా ఏం చేస్తున్నావు?
ఆ ఏం లేదత్తమ్మా, కొంచెము వాకింగ్ చేస్తున్నా. డాక్టరు చాలాసేపు వాకింగ్ చేయాలి, మంచిగా రిలీఫ్ అవుతుంది పానం అని అన్నది. అందుకే ఇట్లా తిరుగుతున్నత్తమ్మా.
గట్ల తిరిగే బదులు బయట అదో ఇదో పని చేయొచ్చు కదా, నీ పానం అలకగైతుంది. ఇదే పిల్లను ఎప్పుడు చూడా తొట్టలేసి వండ పెడుతున్నావు, ఇకదే నేను ఎత్తుకుంటా. ఇక నలుగురితో చెప్తున్నావంట కదా, నా అమ్మ లేనందుకు నా అత్త గిట నా పిల్లని ఎత్తుకుంటలేదు, నా పిల్లని చూసుకుంటలేదు అని అందరితో చెప్పి బదలాం లేపుతున్నావంట కదనే. ఇకదే పిల్లని ఎత్తుకొని నేను కూర్చుంటే నువ్వు ఇంట్లో పని చేయపో మరి, అట్లయితే మంచిగా ఉంటది.
అయ్యో నేను ఎవరితో చెప్పినత్తమ్మా, ఇంకా సరితతోని అన్న అంతే ఒక్క మాట, మీ అత్త ఎత్తుకుంటుందా అని అంటే ఎప్పుడో ఒకసారి ఎత్తుకుంటుందని గా ఒక్క మాట అన్నందుకు ఏందత్తమ్మా నువ్వు అట్లా ఫీల్ అవుతున్నావు?
నేను ఎందుకు ఫీల్ అయినే, ఇక అందరితో చెప్పినప్పుడు ఊరందరు వాకుతుంటది కదా, మరి ఎందుకు వచ్చిన బదలాం నాకు? ఇకదే పిల్లని ఎత్తుకొని నేను కూర్చుంటా, నువ్వు ఇంట్లో పని చేయపోరాదు. గా పని ఇట్లా మంచిగానే ఉంటది కదా. డాక్టర్ ఎట్లా అక్కడిక్కడ తిరగమ్మ పానం రిలీఫ్ అవుతుంది అని అన్నాడు కదా, మరి అది ఎక్సర్సైజ్ లెక్కనే అవుతుంది. ఇంట్లో పని చేసుకుంటుంటే మంచి అలక ఉంటది పానం, పోరాదు. పిల్ల ఏం ఏడుస్తలేదు కదా, ఏడుస్తే పిలుస్తా పో, పాలిస్తాను కొద్దు గాని.
అగో తొట్టెల్లా పండుకుందత్తమ్మ, లేచి ఏడుస్తే గప్పుడు ఎత్తుకుందువు గాని. సరే కూర్చో, ఏమేం పనులున్నాయి చెప్పు. కూరగాయలు కోసి పెట్టాలా, వంట చేస్తావా?
వంట ఇట్లా అన్ని చేసి పెట్టిన కానీ ఈ ఇల్లు మొత్తం ఊడ్చుకొని రాగా, 3 రూమ్లు ఊడ్చుకొస్తే పని తీరినట్టే.
అవునా, సరే అత్తమ్మ ఊడ్చుకొస్తలే.
అవు గాని నీ చిన్నమ్మ లొన్నమ్మ అని ఫోన్ చేసి మాట్లాడుతుంది కదా, మరి 21 దావత్కు బట్టలకు పైసలు ఇస్తుందా లేదా? ఇయ్యమను ఇయ్యమను.
ఆ బావ ఎవరు పైసలొద్దు ఏమొద్దు అన్ని నేనే తీసుకొస్తా, మా అమ్మ చేతిలో పెడితే మా అమ్మనే తీసుకొస్తుంది అని చెప్పిండు అత్తమ్మ. అయినా మా చిన్నమ్మలు గన్ని పైసలు ఇస్తారా అత్తమ్మ చెప్పు?
ఆ ఎందుకు ఇయ్యరే, ఇయ్యమను. నా బిడ్డే నా బిడ్డ అని ఊరందరికి చెప్పుకుంటారంట, మరి ఒక్కసారి వచ్చి చూసిపోతలేరు బాలంతను, ఉంచుకుంటా అని తీసుకుపోతలేరు. మరి ఎందుకమ్మా చిన్నమ్మలతోని పెద్దమ్మలతోని ఫోన్ చేసి మాట్లాడు, ఏం అవసరం లేదు. దావత్కి ఇట్లా మీ వాళ్ళని ఎవరిని పిలిచేది లేదు, ఏం లేదు. మన మనల్ని దగ్గర దగ్గర వాళ్ళని పిలిచి మంచిగా చేసుకుందాము, ఏమంటావు?
ఏమో అత్తమ్మ, బావ ఇష్టము నీ ఇష్టము, నా ఇష్ట ప్రకారం ఏం జరుగుతుంది చెప్పు. సరే మీ ఇష్టం. సరే అత్తమ్మ ఇల్లు ఊడ్చుకొని వస్తా.
అదేంది ఈ పొట్టిది మంచిగా సొంపుగా నిద్రపోతుంది. అబ్బా తల్లికైతే గింత యాష్ట పెట్టిస్తలేదు. అవ్వ తల్లి తగ్గట్టు మంచిగా దొరికినవే పొట్టిదానా నువ్వు. జో జో పాపా.
పెంటవ్వా?
ఆ ఏంది పోసి గిట్లొచ్చినావు?
ఏం లేదు కానీ నీ మన్మరాలు పుట్టిన ముఖం గిట్ల చూపియవానే. మొన్న కాలు చేతులు రాస్తప్పుడు చూసినా గానీ అంతగా కనిపించలేదు. ఎవరు లెక్కున్నది నీ మన్మరాలు? ఏది ఎక్కడ పోయింది తల్లి పిల్లలు?
అదేందమ్మా పిల్లనేమో తొట్టెల్ల వండుకుంది, ఇక చీర కట్టిన మా ఓడు కల్లా వండబెట్టినాం. ఇక కోడలేమో ఏమో ఆ రూమ్లో ఏం చేస్తుందో.
గట్లనా? నీ మన్మరాలు ఎవరు లెక్కుందమ్మా? నీ కొడుకు లెక్కుందా? నీ కోడలు లెక్కుందా? నీ లెక్కుందా? నీ మొగన్ లెక్కుందా?
ఏమమ్మా, అందరూ నా లెక్కనే ఉంది, దొబ్బు దొబ్బుగా అవుతుంది, ముద్దుగా అవుతుంది, తెల్లగా అవుతుంది, బుర్రగా అవుతుంది అని అందరూ నా లెక్కనే నా పేరు పెట్టి పిలుస్తుర్రమ్మా.
గట్లనా? ఇక నానమ్మ లెక్కనే అవుతుందేమో, నానమ్మ బుద్ధులే వస్తట్టునే పాటు.
ఆ రాని రాని ఏం చేస్తాం? ఆవు గాని ఏదో పని మీదనే వచ్చినట్టు నువ్వు గట్టిగానే వచ్చినావు, ఏమైందే?
ఏం లేదు కానీ నీ కోడలైతే గీసుంట లేదు కదా, చాలా దూరంలోనే ఉంది కదా.
ఏ లేదు లేదు, బయట ఏం చేస్తున్నా పని మీద పోయింది కానీ చెప్పు చెప్పు, ఏదో గుసగుసలాడటానికే వచ్చినట్టు నువ్వు.
ఏం కాలేదు గాని గా సుజాత కొడుకుకు గా పొల్ల అదే లచ్చి కోడలు లేదా సరిత, సరిత గాళ్ళకు గీళ్ళకి ఏమైనా పంచాలు అయినాయా ఏమన్నా? ఏదో షుర్రు బొర్ర ఆడుతున్నారు, ఏదో సంగతి అయినట్టుంది. ఊరందరి ముచ్చట నీకు ఎరుకుంటాయి కదా, నిన్ను అలుసుకుందామని వచ్చింది. ఏమన్నా జరిగిందా అని వాళ్ళిద్దరి మధ్యలో నాకు తెలియని విషయం ఏమన్నా ఉన్నదా?
రోజుని పాడుగాను ఉన్నది ఉన్నది కాదు గాని ఊరందరికి ఎరుకైంది. చిన్న చిన్న పోరగాళ్ళకి ఇట్లా ఎరకాగాల గురించి నీకు ఎరక కాలేదంటే నాకే చిత్రం అనిపిస్తుంది తల్లి. నిజంగా తెలియదా? లేకుంటే నా గురించి నా దగ్గర నుంచి గుంజుదామని గట్ల కథలు పడుకుంటా మాట్లాడుతున్నావా?
నిజంగానే తల్లి నాకు ఎరకలేదు, ఎరుకుంటే నీతోని ఎప్పుడో చెప్పకపోతుండేనా చెప్పు. ఏంది పెంటవ్వా? ఓ అమ్మో, చిన్న పిల్ల తల్లిని బాలంతని గిట్ల ఇల్లు పెడుతున్నావేందే ఈ అవ్వ?
అయ్యో ఏమైతుందే పోసి, ఇంకా ఇల్లు ఊపుతందుకు ఏమైతున్నదే? ఓ అమ్మో, నేనైతే గట్లుండలేదు తల్లి. నా ఇద్దరు పిల్లలు పుట్టిన తెల్లారుతుంది, నా పని నేను చేసుకునేదాన్ని, ఇంట్లో పని అంతా చేసుకుంటుండే. అమ్మో మా అత్త అయితే నన్ను ఇట్లా కూర్చొని ఇవ్వకపోతుండే తెలుసా?
ఆ నువ్వు కన్నాక నీ అమ్మగారింటి కాడ ఉన్నావు కానీ గీడెందుకున్నవే నువ్వు అత్తగారింటి కాడ ఉన్నావు?
అవునవును, 3 నెలలు అయినాక మళ్ళీ మా అత్తగారింటికి వస్తే మా అత్త ఇట్లా ఓ అమ్మ కూర్చొని ఇవ్వకపోతుండే తెలుసా, మస్తు పని చెప్తుండే ముసలి. పాడుగాను సచ్చి సరగాన పోయింది కానీ అమ్మో నన్ను సగుల బాధలు పెట్టింది తల్లి.
మరి నువ్వు ఇట్లా నీ కోడలి నిమ్మలంగా ఉండనిస్తున్నావా నీ అవ్వ? కానీ ఇంక 21 ఇట్లా కాలేదు పిల్లది, అప్పుడే పని చేపిస్తున్నావు నీ కోడలతోని. వద్దు వద్దు ఓ పొల్ల, జాగ్రత్త ఆడబాడై. మీ అత్త గట్టిగానే ఉంది కదా నీ గుర్రం లెక్క, తనంతలా తానే చేసుకుంటది కానీ నిన్ను ఒకటి చేయమన్నాడే ఆడబెట్టు. నీ అవ్వ పాపం బాలత్త గిట్ల పని చేస్తాది, గిట్ల లేచి తిరుగుతాది.
సరే ఆడబెట్టు రాని నేను చేసుకుంటది. అవ్వ ముసలి టయానికి వచ్చింది కదా, నిన్ను పని ఎడగొడటానికే వచ్చినట్టుంది.
ఏం కాదులే అత్తమ్మ, ఆ ఒక్క రూమ్ అయిపోయింది, గీ రూము గా రూము ఉడిస్తే అయ్యే పోతుంది కదా అత్తమ్మ. ఏం కాదులే, 2 నిమిషాల పని. ఓ పొల్లా, నీకు 2 నిమిషాలు అనిపిస్తుంది కానీ రేపు రేపు పిల్లలు పెద్దగా అవుతుంటే నీ పానం అస్సలు చక్కగా ఉండదే, లేనిపోటు రోగాలు సుధరాంచుకుంటాయి. బాలంతున్నప్పుడు లేవ్వకుండా ఏమైనా అడ్డ మురుగాలనే గిట్లా ఆ ఈపులు వాడుతుంటాయి. యావ పొల్లకిన వారయ్య, మీ అత్త చెప్పింది బానే ఉంది, చేసుడు బానే ఉంది, నోరు మూసుకొని ఆడ పడే జాడకట్ట. అంతేనా అవ్వా? మా అత్త ఒక్కతి ఎంతగానం చేస్తుందని నేనే చేస్తున్నవ్వా, మా అత్త ఏం చెప్పలేదు.
అబ్బా నా కోడలు ఎంత మంచిది చూడు, నా మీద ఎత్తేయకుండా దాని మీద అదే ఎత్తేసుకుంటుంది. ఈ అవ్వ చాలా మంచిది నా కోడలు.
సరే సరే గాని ఎట్ట చేస్తున్నావు పోషవ్వ, మరి పిల్లని చూస్తున్నావా లేదా మీ దోస్తు కొడుకుకు?
ఈ దోస్తు పాడుగాను వద్దు వద్దు చెల్లో, నువ్వు చెప్పినాక ఇక అలా ముచ్చటంత ఎరుకైనాక మళ్ళీ అలా జోలికి పోతాను. వద్దు వద్దు తల్లి, అలా దండేసి దండం పెట్టాలి. ఇక అవ్వ ఇన్ని దినాల సంధి వాళ్ళ గురించి తెలియకనే నేను ఊ అంటే వీళ్ళింటికి పోయేది, ఆ అంటే వాళ్ళ ఇంటికి పోయేది, సంబంధం గిట్లా గట్లా ఏమన్నా చూడాలా అనేది. కానీ గీసొంటి చెడు బుద్ధి ఉన్నది పోరగాని దగ్గర దాని దగ్గర. ఓమ్మో వద్దు వద్దు తల్లి పెంటవ్వా, నువ్వు చెప్పిందే చాలా వరకు నయమైంది. లేకుంటే వాళ్ళ మధ్యలో పోయి ఏదో ఒక సంబంధం చూసుకొచ్చిననుకో, ఇక లాస్ట్కు బదలాంలు కొట్లాటలు పంచాయతీలు అయ్యేటప్పుడు నన్ను జుట్టెంటికలు బట్టి వీక్తారు కదా, ఈ సంబంధం యువతమ్మ తెచ్చింది, మా కొడుకు జీవితం ఆగం చేసిందని ఇదంటది, నా బిడ్డ జీవితం ఆగం చేసిందని అదంటది. ఎందుకు వచ్చిన బాధ పెంటవ్వా, నిన్ను అరుచుకున్నదే నిమ్మలమైందే.
ఇగో ఎట్లుంది లేట్ మన వీడియో మనల్ని నచ్చింది అనుకుంటాము. రేపు కంటిన్యూషన్ పార్ట్ వస్తుంది దోస్తులు, అది కొంచెం లెంత్ వీడియో లాగా తీసుకుందాం అనుకుంటున్నాము. ఏమైతుంది దోస్తులు, ఇక ఇట్లా చేస్తే బాగుంటది అట్లా చేస్తే బాగుంటది అని కొంతమంది మన సబ్స్క్రైబర్లు కామెంట్లు చేస్తారు. గట్ల చేస్తేనే మేము సరితను ఆ చిన్నను దూరం పెడితేనే మేము వీడియోస్ అనేది చూస్తే మిమ్మల్ని సపోర్ట్ చేస్తామని కొంతమంది అంటారు దోస్తులు. ఇది స్టోరీ దోస్తులు, వస్తుంటే వస్తుంటే కథ అనేది మారుతూనే ఉంటుంది, రోజు కొత్త కొత్త విధంగా అయితేనే ఉంటది. మీరు ఎందుకు దోస్తులు మొత్తం లీనమైపోయారు? ప్లీజ్ అట్లా తప్పుగా అర్థం చేసుకోకు, మమ్మల్ని అట్లా డిసప్పాయింట్ చేయకూడదు దోస్తులు. మీకోసం మీకు ఇంట్రెస్ట్ రావాలనేసి ఇట్లా తీసుకొస్తున్న వీడియోని కొంచెము ఇంట్రెస్టింగ్ గా ఉంటది, కొంచెం ఏమైతుంది ఏం కదా అని కొంచెం టెన్షన్ కూడా ఉంటది. ప్లీజ్ దోస్తులు, మా తెలివి ఉన్నంత వరకు మేము ఇలా ట్రై చేసి తీసుకొస్తున్నందుకు మీ సపోర్ట్ పక్కా ఉండాలి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా చిన్న లైక్ ఇచ్చి వరి దోస్తులు. చిన్న లైక్ మీకు ఎంత కాదు కదా దోస్తులు, మా కోసం మా కష్టానికి ఫలితం మీరు ఇచ్చే చిన్న లైక్ మమ్మల్ని ఎంతో ఆనందపరుస్తుంది. కాబట్టి వీడియోని చిన్న లైక్ చేసి హై పాయింట్స్ అనేవి కూడా ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. సరే దోస్తులు, మరొక మంచి కాన్సెప్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాము. అప్పటివరకు చూస్తున్నానండి Sweet Ooru Basha. Bye bye.